రైతు మిత్రులకు నమస్కారం. ఎవరైతే వరిలో గడ్డి సమస్యలతో బాధపడుతున్నారో నాటేసిన తర్వాత 15 నుండి 30 రోజుల మధ్యలో ఏది మన ఒలిపిడే కానీ, తుంగే కానీ, లేదంటే దారుక కానీ, ఏదైనా కానీ ఏ గడ్డి ఉన్నా కూడా అన్ని రకాల గడ్డి జాతుల్ని నిర్మూలించడానికి మనకు క్రిస్టల్ కంపెనీ వారిది రైస్ యాక్ట్. ఇది ఒక ఎకరానికి 90 గ్రాముల చొప్పున. ఈ టెక్నికల్ వచ్చేసి ట్రయోఫోమన్ ప్లస్ ఇథాక్సి సల్ఫరాన్ అనే టెక్నికల్ గల మందును, దీంతో పాటు 90 గ్రాములు మరియు బిస్పైర్ బ్యాక్ సోడియం అనే టెక్నికల్ గల మందు, ఇది ట్యాగ్విన్ లేదంటే ఏ కంపెనీ అయినా వాడచ్చు. ఒక 50 ml, ఇది ఒక 50 ml మరియు ఇది ఒక 90 గ్రాములు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే వరిలో ఎలాంటి గడ్డి ఉన్నా కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇది స్ప్రే చేసుకునేటప్పుడు మనం ఎలాంటి నీరు కానీ లేకుండా ఖాళీ బురద పదన మీద ఉంచుకోవాలి. దాని తర్వాత స్ప్రే చేసుకున్న 2 రోజుల తర్వాత అంటే ఒక 48 గంటల తర్వాత పూర్తిగా నీటిని అనేది మనం నింపి ఒక 3 నుండి 4 రోజులు కనుక ఉంచినట్లయితే ఎలాంటి గడ్డినైనా మనం నిర్మూలించవచ్చు. ఇది క్రిస్టల్ కంపెనీలో రైస్ యాక్ట్ అని ఉన్నది, బయర్ కంపెనీ వారిది కౌన్సిల్ యాక్టివ్ అని కూడా ఉంది. ఎకరానికి 90 గ్రాముల చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపు అన్ని రకాల గడ్డి జాతుల్ని నిర్మూలించవచ్చు. రైతులకు ఈ గడ్డి గురించి ఎవరైతే బాధపడుతున్నారో ఒక ఉపశమనం అనేది లభించుతుంది. ఇదివరకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే, ఫాలో అవ్వకపోతే వెంటనే ఫాలో అవ్వండి Sai Rythu Badi ఛానల్ని.